మేష రాశి వారికి విశ్వావసు నామ సంవత్సరం మిశ్రమ ఫలితాలను అందించనుంది. ఈ ఏడాది గురుడు వృషభ రాశిలో సంచరిస్తుండటం వల్ల మేష రాశి వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అంటే ఏడాది మొదట్లో ఆర్థికంగా బాగానే కలిసొచ్చే అవకాశం ఉంది. సంపాదనలో వీరు ధర్మ కార్యాలకు వెచ్చించే అవకాశం ఉంది. ఆ సమయంలో వారికి వాటిపై ఆసక్తి పెరుగుతుంది. కుటుంబంలో సమస్యలు తగ్గిపోయే అవకాశం ఉంది. మానసికంగా ఆనందంగా ఉంటారు. అయితే మే తర్వాత మాత్రం కష్టాలు మొదలయ్యే అవకాశం ఉంది. మేష రాశి వారికి 2025-26లో కొన్ని కష్టాలు. 15 మే నుంచి అక్టోబర్ 19, 2025 వరకు గురుడు మిథున రాశిలోకి అడుగు పెట్టనున్నాడు. ఆ సమయంలో వీరికి నష్టాలు వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మానసిక సమస్యలు కూడా వస్తాయి. బంధువులు, మిత్రులతో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. అక్టోబర్ 20, 2025 నుంచి డిసెంబర్ 5, 2025 వరకు కర్కాటక రాశిలో సంచరించే గురుడు కొన్ని నిర్ణయాల్లో స్థిరత లేకుండా చేయవచ్చు. ఈ సమయంలో ఆకస్మిక ధన వ్యయం జరగవచ్చు. అందువల్ల ఖర్చులను నియంత్రించుకోవడం అవసరం. శని మీనరాశిలో సంవత్సర అంతం వరకు సంచరించడం వల్ల అనారోగ్య సమస్యలు, అపకీర్తి భయం, ప్రయాణాల్లో వ్యయ ప్రయాసలు తప్పవు. శత్రువులతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే రాహువు 18 మే 2025 వరకు మీనరాశిలో ఉండటం వల్ల ఆకస్మిక ధన నష్టం, అనారోగ్య సమస్యలు, ప్రయాణాల కారణంగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. 19 మే 2025 నుంచి కుంభరాశిలో ప్రవేశించిన తర్వాత కొత్త వస్త్రాలు, వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. రాహువు ప్రభావం వల్ల అనుకోని ధనలాభం కలగవచ్చు. కేతువు కన్యరాశిలో ఉండటం వల్ల విదేశీయానం అవకాశాలు మెరుగవుతాయి. శుభకార్యాలు సులభంగా నెరవేరుతాయి. 19 మే 2025 నుంచి సింహరాశిలోకి మారిన కేతువు పట్టుదలతో కొన్ని ముఖ్యమైన పనులను పూర్తి చేసే అవకాశాన్ని అందిస్తాడు. విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశికి ఏ నెలలో ఎలా ఉందంటే, ఏప్రిల్ నెలలో పెట్టుబడులు అనుకూల సమయం కాదు. ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. మే నెలలో వృత్తి, వ్యాపార రంగంలో సామాన్యంగా ఫలితాలు ఉంటాయి. జూలై నెల అనుకూలంగా ఉంటూ ఉద్యోగస్తులకు పదోన్నతులు, బదిలీలు ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. ఆగస్టు నెలలో అప్పులు తీర్చే అవకాశం ఉండగా వ్యవసాయదారులకు మంచి లాభదాయక సమయం. సెప్టెంబర్ మధ్యస్థంగా కొనసాగుతుంది. అక్టోబర్ నెల మేషరాశి వారికి అనుకూలంగా ఉండి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. నవంబర్ నెలలో అనారోగ్య సమస్యలు, శత్రువుల పెరుగుదల ఉండే అవకాశం. డిసెంబర్ నెలలో ధన నష్టం, కుటుంబంలో ఒత్తిడిలు ఎదురయ్యే అవకాశం ఉంది. జనవరి నెలలో కుటుంబ సమస్యలు, ధన ఖర్చులు అధికంగా ఉండే సూచనలు ఉన్నాయి. ఫిబ్రవరి నెల అంతగా అనుకూలించకపోవచ్చు. ఆకస్మిక ప్రయాణాలు, ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు. మార్చి నెలలో డబ్బు ఖర్చు అధికమవుతుందని, వ్యాపారాలు అంతగా రాణించకపోవచ్చని సూచనలు ఉన్నాయి. ఈ సంవత్సరానికి మేషరాశి వారికి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అవసరం. వ్యాపారాల్లో సరిగ్గా ప్రణాళిక చేసుకుని ముందుకు సాగడం మంచిది. శుభకార్యాలకు అనుకూల సమయాల్లో నిర్ణయాలు తీసుకుంటే మంచి జరుగుతుంది.